యువ సేనానిగా రాంచరణ్ వీడియో వైరల్. జనసేనాని రెఫరెన్స్ తో యువసేనాని థియేటర్లో పూనకాలేరా అయ్యా అంటున్నాడు. త్రిబులార్ తర్వాత రాంచరణ్ నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. అయితే రాజమౌళితో సినిమా తీసిన ఏ స్టార్ హీరోకైనా తదుపరి చిత్రం ఫ్లాప్గా మిగులుతుందనడం ఆనవాయితీగా వస్తున్న విషయం. అయితే ఇది రవితేజ విషయంలో మాత్రం తప్పు అని తేలింది. అయితే ఇప్పుడు రాంచరణ్, జూనియర్ ఎన్టీఆర్ విషయంలో వాస్తవం ఏంటి అనేది తెలియాల్సి ఉంది. స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది అని అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. శంకర్తో సినిమా అంటే రాజమౌళి కన్నా దారుణంగా ఉంటుందని ఫ్యాన్స్ తెలుసుకుంటున్నారు. ఇక ఇవన్నీ పక్కన పెడితే సోషల్ మీడియాలో లీక్స్ అయితే ఈ సినిమాకు వచ్చినంతగా ఇంకా ఏ సినిమాకు రాలేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? శంకర్ ఎంతో పకడ్బందీగా సినిమాలు తీసే డైరెక్టర్. మొట్టమొదటి పాన్ ఇండియా డైరెక్టర్గా గుర్తింపు పొందిన వ్యక్తి శంకర్. సినిమాల మేకింగ్ విషయంలో ఎంతో జాగ్రత్తలు వహించే శంకర్ ఎందుకు ఈ సినిమాతో ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు అనే విషయం తెలియాల్సి ఉంది. కావాలనే చేస్తున్నారా లేదా ఇదేదైనా స్ట్రాటజీనా అన్న విషయం తెలియాలి. గేమ్ చేంజర్ సినిమాలో చరణ్ రెండు డిఫరెంట్ పాత్రల్లో నటించనున్నాడు. తండ్రి కొడుకులుగా చరణ్ కనిపించబోతున్నారు. తండ్రి పొలిటికల్ లీడర్గా అయితే కొడుకు ఐఏఎస్ అధికారిగా కనిపించనున్న విషయం తెలిసిందే. ఈ విషయాలు లీక్ అయిన వెంటనే ఇది భారతీయుడు సినిమాలాగా ఉంటుందా అన్న అనుమానాలు కూడా మొదలయ్యాయి ప్రేక్షకుల్లో. ఈ రెండు లుక్స్ కూడా లీక్ అయ్యి సోషల్ మీడియాను షేక్ చేశాయి. తాజాగా ఐఏఎస్ అధికారిగా ఉన్న చరణ్ కారుపై టీవీగా కూర్చుని వెళ్తున్న వీడియో ఒకటి లీక్ అయింది. ఇక ఇదే సీన్ జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రచారంలో భాగంగా కారు మీద కూర్చొని వెళ్తున్న వీడియో నుంచి రెఫరెన్స్ తీసుకున్నారని చెప్పుకొస్తున్నారు. జనసేనాని రెఫరెన్స్ తో యువసేనాని అంటూ ఈ సీన్కు థియేటర్లో పూనకాలే అని చెప్పుకొస్తున్నారు. మరి ఈ సినిమాతో రాంచరణ్ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో వేచి చూడాలి.